హాయ్ అండి, bhimavaram ammayi యూట్యూబ్ ఛానల్కి స్వాగతం అండి. ఈరోజు మనం చేసుకునేది పప్పు పులుసు అండి. దానికి పప్పు నేను ఇలా మెత్తగా ఉడకపెట్టేశానండి. పప్పు ఎప్పుడైనా మెత్తగా ఉడికితేనే మనకు టేస్ట్ ఉంటుంది. నేను దానికి ఉల్లిపాయలు వచ్చేసి 1కి 2 ఉల్లిపాయలు తీసుకున్నాను అండి. నా దగ్గర టమాటా ఉంది కాబట్టి నేను టమాటా యాడ్ చేశాను, లేకపోయినా నో ప్రాబ్లం. ఒక 2 మిర్చి వేసానండి. పప్పు పులుసు అంటేనే ఉల్లిపాయలు ఉండాలండి. ఉల్లిపాయలు ఉంటేనే అది పప్పు పులుసు. చాలా సింపుల్ అండి, చాలా టేస్టీ. మనం ఎప్పుడైనా ఊరి నుంచి వస్తామండి సడన్గా, మన ఇంట్లో ఏం కూరగాయలు ఉండవు, ఉల్లిపాయలు ఒకటే ఉంటాయి. అలాగే అమ్మాయిలు అబ్బాయిలు కూడా ఉంటారు, వాళ్ళకి కూడా రూమ్లో ఏమి ఉండవు ఒక్కొక్కసారి బ్యాచిలర్స్కి. అలాంటి వాళ్ళకి ఎమర్జెన్సీలు ఉత్తిపప్పు కాకుండా ఇలా పప్పు పులుసు పెట్టుకొని తిని చూడండి, చాలా టేస్టీగా చాలా బాగుంటుంది. చాలా సింపుల్ అండి. పసుపు వేసి పప్పును ఉడకపెట్టానండి. ఆ ఉడికిన దాంట్లో 2 ఉల్లిపాయలు వేసాను, 2 మిర్చి వేసాను. టమాటా ఉంటే వేయండి, లేకపోతే నో ప్రాబ్లం. కొంచెం చింతపండు పిసికి వేసాను. కొంచెం కావలసినంత వాటర్ కలుపుకోవాలండి దాంట్లో. మనం పల్చగా కలుపుకుని దాన్ని మనం కొంచెం కరివేపాకు వేసుకుని స్టవ్ మీద పెట్టేసుకోవడమే. అది మరిగిన తర్వాత మనం మామూలుగా కొత్తిమీర జిమ్మేసుకొని పోపు వేసుకోవడమేనండి. ఆవాలు, జీలకర్ర, ఎండుమిరగాయతో పోపు వేసుకొని కొంచెం దీనికి పప్పు పులుసుకి ఏంటంటే మనం పోపు వేసే ముందర కొత్తిమీర వేసేటప్పుడు ఒక స్పూన్ షుగర్ వేయండి, అదే టేస్ట్ అండి పప్పు పులుసుకి. ఇంకోండి ఇలా కలిపి పెట్టేసాను నేను. దీంట్లో నేను మీకు ఒక టేబుల్ స్పూన్ కారం వేసాను. ఉల్లిపాయలు అన్నీ వేసాక, పచ్చిమిరకాయలు వేసాక, ముద్దపప్పులో చింతపండు రసం పోసాక ఒక టేబుల్ స్పూన్ కారం వేసాను, ఒక టేబుల్ స్పూన్ ఉప్పు వేసానండి. నేను కల్లు ఉప్పు వేసుకున్నాను, మీరు సాల్ట్ ఉంటే సాల్ట్ వేసుకోవచ్చు. వేసి మనం వాటర్ వేసుకొని కలుపుకుని అలా పెట్టేసుకోవడమేనండి. స్టవ్ మీద మరుగుతుంది. మరిగిన తర్వాత మనం కొత్తిమీర జిమ్మేసుకుని తాలింపు వేసుకోవడమేనండి. ఆ తాలింపు వేసేసి కొత్తిమీర వేసే ముందర ఇంకా ఆఫ్ చేసేస్తాం అన్నప్పుడు ఒక స్పూన్ షుగర్ యాడ్ చేయండి. షుగరే మెయిన్ అండి పప్పు పులుసుకి టేస్ట్. చాలా సింపుల్, చాలా బాగుంటుందండి, చాలా ఈజీగా అయిపోతుంది. ఎప్పుడైనా మనకి ఎమర్జెన్సీలో ఇది పనికొస్తుందండి. దీని ప్రాసెస్ కూడా మీకు చూపిస్తున్నాను చూడండి. నెక్స్ట్ ఇలాగేనండి, ముద్దపప్పు ఉడకబెట్టుకుని పసుపు వేసుకుని చక్కగా దాంట్లో కొంచెం వాటర్ వేసుకుని మరగనిచ్చి ఒక 2 మిర్చి వేసుకుని మరిగాక దాంట్లో ఒక 2 నిమ్మకాయలు పిండేసుకుని తాలింపు వేసుకుంటే నిమ్మకాయ పప్పు రెడీ అండి. సింపుల్. అది కూడా ఉడకబెట్టిన ముద్దపప్పులో నిమ్మకాయ పిండుకుని తాలింపు వేసుకోవడమేనండి. అది కూడా ఎమర్జెన్సీ, మనకి నిమ్మకాయలు ఉంటే చాలు, పప్పు ఉంటే చాలు. మనం ఉల్లిపాయలు మటుకు ఇలా కలిపేసుకుని స్టవ్ మీద పెట్టుకుని మరగనివ్వాలి. మరగనిచ్చి మనం తాలింపు వేసేసుకోవాలి. ఆవాలు, జీలకర్ర, కరివేపాకు.
వేసేసుకుని మనం పప్పు పులుసు ఇలా మరిగినప్పుడు కొంచెం షుగరు, కొత్తిమీర యాడ్ చేసుకుంటాం కాబట్టి పోపు వేసేసుకుంటాం, రెడీ అయిపోద్దండి.
ఇలా మరగాలండి సాంబారు. అంటే సాంబార్ అంటే పప్పు పులుసు.
నిమ్మకాయ పప్పు కూడా సేమ్, పప్పు ఉడకబెట్టేది నిమ్మకాయ పిండేసుకుని సాల్ట్ వేసుకుని అంతే అండి.
పప్పు పులుసు మరుగుతుంది. దీంట్లో కరివేపాకు, కొత్తిమీర.
కొంచెం కారం కలుపుకోవడమే నిమ్మకాయ పప్పు కూడా, అది కూడా బాగానే ఉంటుంది. సింపుల్ అండి రెండు కూడా. ఇవి మీకు నచ్చాయి అనుకుంటున్నానండి. నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి మీ bhimavaram ammayi YouTube ఛానల్కి. ఇంతవరకు నన్ను ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి చాలా thanks అండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుంటున్న అందరికీ. ఇది కూడా మీకు నచ్చింది అనుకుంటున్నానండి. చాలా సింపుల్. ఎమర్జెన్సీ మనం ఎప్పుడైనా బయటికి వెళ్ళినప్పుడు అప్పుడు మనకు బాగా పనికొస్తుందండి. ఇది మీకు నచ్చుతుంది అనుకుంటున్నాను. టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి.